రమారమి ఇరవై సంవత్సరాలకు పైగా నిమ్మలను ఏకఛత్రాధిపత్యంగా ఏలిన నిమ్మనాయుని కోటలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఇంతకు మునిపే ఈ కోటకు సంబంధించిన ఎన్నో వీడియోల్ని మనము చూశాం. ఇది ప్రత్యేకంగా ఉత్తర భాగానికి సంబంధించిన, అంటే కోటలోని ఉత్తర భాగానికి సంబంధించిన video ఇది. కోట ప్రవేశ ద్వారం చేరక మునిపే అఖండ రాయిపై తూర్పు ముఖం చేసి ఉన్న ఆంజనేయుల వారు రాజసౌధానికి సింహరక్షణగా ఉన్నాడా అన్నట్లు గంభీరమైన ముఖవర్చస్సుతో నిలబడి ఉన్నాడు. సింహద్వారానికి కుడివైపు సైనికులు వచ్చి పోయే వారిని క్షుణ్ణంగా పరీక్షించడానికి ఒక గది ఉండేది. ఇప్పుడు దాని ప్రాంతంలో ఈ నలభై సంవత్సరాల క్రితం భజన కోసం కొత్తగా గది కట్టడం జరిగింది. ఇప్పుడు అది పూర్తిగా ఉపయోగానికి పనికి రాకుండా పోయింది. ఆంజనేయ స్వామి వారు ఉన్నారు అన్నట్టు కోతులు కూడా మనకి ఇక్కడ దర్శనమిచ్చాయి. సింహద్వారం పదిహేను అడుగుల ఎత్తుతో, ఎనిమిదిన్నర అడుగుల వెడల్పుతో, ఒకటిన్నర అడుగుల వైశాల్యంతో కూడిన ఏకశిల స్తంభాలతో నిర్మించబడి నిమ్మనాయుడు తన పట్టపురాణితో అంబారి మీద రాకపోకలు కొనసాగించడానికి వీలుగా ఈ నిర్మాణం జరిగి ఉంది. ఇందాక మనం వచ్చిన రాజభవన ప్రవేశ మార్గం మూడు వైపులా పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించడం జరిగింది. కోటలో ప్రవేశించగానే కుడివైపుకు మల్లగానే శిథిలమైన రాజుగారి సమావేశ మందిరం, విశ్రాంతి మందిరం, రాణివారి ఏకాంత మందిరం, పూజా మందిరం, ధాన్యాగారం, ధనాగారం, ఇతరత్ర నిర్మాణాలు మనకు అగుపిస్తున్నాయి. కాస్త కుడివైపుకు అడుగులు వేయగానే పెద్ద పెద్ద చిన్న చిన్న కిటికీలు కలిసి దాదాపు ఇరవై ఎనిమిది వరకు ఉండి పన్నెండు అడుగుల ఎత్తులో గాలిమేడ ఉంటుంది. ఇందాకే మనం చూశాం. అది ఎంతో ప్రణాళికబద్ధంగా నిర్మించిన ఈ రాజభవన నిర్మాణాలు గత ముప్పై సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండేవి. ఇప్పుడు మనము చేరుకున్నది కమలం పువ్వు లాంటి నిర్మాణాలతో ఉన్న పూల వనంలోకి. ఇక్కడ ఉన్న ఈ పుష్పాల్లోంచి నీరు కిందికి జారేది. కింద కూడా నీరు పారడానికి వీలుగా సెలయేరు లాంటి ఒక ప్రవాహం ఉండేది. దాంతోపాటుగా చిన్న నీటి కుంట కూడా ఉండేది. ఇక్కడ ఉన్న ప్రతి నిర్మాణానికి అత్తకోడళ్ళ బావి వెనుకల ఉన్న పంపు హౌస్ నుండే నీటి సరఫరా చేయడం జరిగేది. ఇప్పుడు మనం నర్తనశాలకు వచ్చాం. video మొదటి నుండే ఇలా కోతులు నాతో పాటే రావడం జరిగింది. నేనేమో ఒక్కనే, అవేమో చాలానే ఉన్నాయి. అప్పుడు తిరిగి వెళ్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ వేరే రోజు వచ్చినా కూడా ఇలా ఉండవనే నమ్మకం ఏమిటని వీడియోని ఈ విధంగానే చిత్రీకరిస్తూ వెళ్ళాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఇలాంటి ప్రదేశాల్లో వచ్చినప్పుడు ఒక్కరు రావడం అనేది అంత శ్రేయస్కరం కాదు.
ఇక ఇక్కడ మనం చూస్తున్నది నర్తనశాలలో జరిగే నాట్యాన్ని తిలకించడానికి వీలుగా రాజుగారు ఇక్కడ ఆసీనులు అయి ఉండేవారు. దీనికి ఎదురుగానే నాట్యశాల మనకు అగుపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి నిర్మాణము ఎంతో ప్రణాళికబద్ధంగా నిర్మించినదే. ఎప్పుడైతే ధనరాశుల కొరకు ఆగంతకులు ఈ కోటలోకి ప్రవేశించారో అప్పటి నుండి ప్రతి నిర్మాణం కొల్లగొట్టడం, కూలగొట్టడం జరుగుతూ వచ్చి ఈరోజు చూడడానికి అక్కడక్కడ మొండి గోడలు, పునాదులు లేని నిర్మాణాలు తప్ప మరేం మనకు కనిపించదు. ప్రస్తుతం మనం కోటలో ఏ ప్రాంతంలో ఉన్నామన్నది ఈ డ్రోన్ ద్వారా తీసిన video ద్వారా మీకు చూపించడం జరుగుతున్నది. నిమ్మనాయుడు మొదటగా బత్తీస్గఢ్ను తన తాత్కాలిక నివాసంగా ఏర్పరచుకుని తన ఆలోచనలకు అనుగుణంగా తన పట్టపురాణి కుసుమాదేవి కలల రూపానికి ప్రతిరూపంగా నిర్మించడానికి దాదాపు రెండున్నరేళ్ళు పట్టిందట. అత్యవసర సమయాల్లో కానీ శత్రు సైనికుల దాడి వల్ల కానీ ఏవైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఈ కోటలో యాభై మంది అంతర్గత రక్షణ సైనికులకు, ఇరవై మంది రాజ కుటుంబీకులకు మరియు ముప్పై మందికి పైగా రాజోద్యోగులతో పాటు అదనంగా వారు వీరు కలిపి నూట యాభై మందికి సరిపడా ఆహార ధాన్యాలు ఆరు నెలలకు సరిపడేంత నిల్వ ఉంచుకోవడానికి వీలుగా ధాన్యాగారం ఉండేదట. మనం ఇప్పుడు చూస్తున్నది వాయువ్యం నుంచి పశ్చిమం వరకు ఉన్న ఆ యొక్క నిర్మాణాలు. ఇది పాలపిట్ట దర్వాజా యొక్క రక్షణ గోడ. ఇలా ఎంత దూరంలో ఉన్నా కూడా శత్రువుల కదలికలను కానీ జనాల యొక్క కదలికలు కానీ పసిగట్టడానికి వీలుగా ఈ నిర్మాణాలు ఆ రోజు వారికి తోడ్పడేవి. ఇక ధాన్యాగారంతో పాటుగా మందుగుండు సామాగ్రి, యుద్ధ సామాగ్రి అయిన కత్తులు, డోళ్ళు, వడిసెలు, బాణాలు, బరిసెలు ఉంచడానికి వీలుగా వార్ రూమ్ కూడా ఉండేది. అల్లంత దూరాన ఉన్న శత్రువుల కదలికల్ని గమనించడానికి ఇక్కడ ఉన్న ఎత్తైన నిర్మాణాలు కూడా ఉండేవట. సైనికులు వాటిపైన నిలబడి దూరదర్శిని అంటే బెనాక్యులర్ ద్వారా చూసేవారట. ఈ బెనాక్యులర్స్ ప్రత్యేకమైన పుటాకార కుంభాకార కటకాల్ని వెడల్పైన వెదురు బొంగులో, మరొక చిన్న వెదురు బొంగులో ఒక క్రమపద్ధతిలో అమర్చి అవి ముందుకు వెనుకకు జరపడానికి వీలుగా ఉండి దూర దగ్గరలో ఉన్న వారి యొక్క ప్రతి కదలికలను క్షుణ్ణంగా పరిశీలించడానికి అనువుగా ఉండేవి.
ఇలాంటి నిఘా వ్యవస్థ ఉండటం మూలనే కుంటి వెంకటరాయుని నుండి తీసుకున్న అప్పుకు చెల్లించలేని పరిస్థితి ఎదురైనప్పుడు వెంకటరాయుడు నిర్మల రాజ్యాన్ని కైవసం చేసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు రాజ్యంలోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ వీటిలో ఏ ఒక్కటిలో కూడా సఫలీకృతుడు కాలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల ప్రయత్నంలో భాగంగా చివరికి బంగల్పేట చెరువు వద్ద ఉన్న అడవిలోంచి సొరంగ మార్గం తవ్వుకొని దాని ద్వారా పెద్ద ఎత్తున సైనికుల ద్వారా ప్రవేశించి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు రాయుడు. నాయుడు స్థానంలో రాజుగా వచ్చిన నాయుడిని చెరసాలలో బంధించకుండా తనకు తోడుగా ఉంచుకోవడానికి సుముఖత చూయించినప్పటికీ అపజయానికి తాలూకు ఆలోచనలు పదే పదే మనసులో తిరగడం వలన ఆత్మన్యూనతకు గురై కుంగిపోయిన నిమ్మనాయుడు తన కళ్ళ ముందే చనిపోవడం వల్ల అతని మరణానికి సంబంధించిన విషయం అనుక్షణం గుర్తుకు రావడం వల్ల ఈ కోటలో ఉండకుండా వెంకటాద్రిపేటలో తన నివాసాన్ని మార్చుకున్నాడు కుంటి వెంకటరాయుడు. ఎప్పుడైతే ఈ కోటని వదిలి వెంకటరాయుడు అక్కడికి వెళ్ళాడో అప్పటి నుండి ఈ కోట నిర్మానుష్యంగా మారి ఎలాంటి నిర్మాణాలు లేక మరమ్మతులు లేక ఇలా శిథిలావస్థకి చేరుకుంది.
నిమ్మనాయుడు తన పేరులోని మొదటి రెండు అక్షరాల కూర్పుతోనే తన రాజ్యాన్ని నిమ్మల దేశంగా ప్రకటించుకొని ఇక్కడున్న అటవీ సంపద, ఖనిజ సంపద, భూ సంపదని ఉపయోగించుకుంటూ శత్రు దుర్భేద్యమైన కోటలు, గడులు, బురుజులు, కందకాలు నిర్మిస్తూ ఓవైపు రాజ్య పటిష్టతను పెంచుకుంటూనే మరోవైపు వ్యవసాయానికి తటాకాలు, త్రాగడానికి నూతులు, స్నానాలు ఆచరించడానికి కోనేరులు, శివ వైష్ణవాలయాలకు పుష్కరిణులు తవ్వించి ప్రజారంజక పరిపాలన అందించాడు. మనం ఈ కోటలో రాజారాణి Mahal, రాజావారి సమావేశ మందిరం, ఏకాంత మందిరం, కమలం పూల వనం, అత్తాకోడళ్ళ బావి, కోటలోని ప్రతి కట్టడానికి నీటి సరఫరా చేసే పంప్ హౌస్, సైన్యాధ్యక్షుని భవనం, ఉత్తర ద్వారం, హవామహల్, అంతఃపుర సౌధం, నర్తనశాల, బంగారు మైసమ్మ, ధాన్యాగారం, ధనాగారం, ఆయుధగారం, రహస్య సొరంగ మార్గాలు, సింహద్వారంతో పాటు అందులోంచి అంతఃపురంలో ప్రవేశించడానికి మరొక ద్వారం కూడా ఉండేది. మళ్ళీ ఉత్తర దక్షిణాల్లో అత్యవసర ద్వారాలు కూడా ఉండేవి. ఇందులో ఇప్పుడు మనం ఉత్తర ద్వారం మాత్రమే చూస్తాం. ఇక మిగిలిన రెండు ద్వారాలైన దక్షిణ ద్వారం మరియు సింహద్వారం వద్ద ఉన్న తూర్పు చిన్న ద్వారాలు పూర్తిగా నేలమట్టం అయిపోయాయి. అవి మనం చూద్దామన్నా కూడా అగుపించవు.
ఇందాక మనం చెప్పుకున్న దక్షిణ ద్వారము ఇదే. ఇది అత్యవసర ద్వారంగాను మరియు సైనికుల యొక్క పహారా చేయడానికి వీలుగా ఇక్కడ నుంచి వెళ్ళడానికి వారికి మార్గంగాను కూడా ఈ యొక్క ద్వారాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఇది మనకు కనిపించేది సైన్యాధ్యక్షుని భవనం. లోపల ఇప్పటి కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏ విధంగా ఉండదో అలా ఆ విధంగా ఉండేది. ఇది దక్షిణ ద్వారం. ఇప్పుడు మనకు చాలా చిన్నగా కనబడుతుంది. అంటే అత్యవసర వేళల్లో ఉపయోగించుకోవడానికి అది ఉపయోగపడేది. ఇక్కడ మనకు దూరం నుంచి కనిపిస్తున్నది ఇది వెంకటాద్రిపేటలో ఉన్న బురుజు. ఇదేమో రాణి Mahal. దీని ప్రక్కనే పులికుంట చెరువు ఉంటుంది. దాని తర్వాత కనబడేది మనకు బత్తీస్గఢ్. అంటే ఏకకాలంలో గఢ్లని మొత్తం కూడాను పర్యవేక్షించడానికి వీలుగా ఈ నిర్మాణం అనేది జరిగినట్టు మనకు తెలుస్తోంది. నిర్మల్లో ఉన్న దాదాపు కోటలన్నీ కూడాను ఇలా గుట్టలపైననే నిర్మించడం జరిగింది శత్రువుల యొక్క నిఘా కొరకు. ఇది కూలిపోయిన రక్షణ గోడ, దానిపై నుంచే నేను నడుస్తున్నాను. ఇలాంటి సాహసం కొత్తవారు చేయకుండా ఉండడమే ఉత్తమం. ఇప్పుడు మనము బంగారు మైసమ్మ గుడి వద్దకు వెళ్తున్నాం. నాటి కాలంలో నాయుడు వారి పరివారము ఇక్కడ సామూహిక పూజలు నిర్వహించేవారు, బలులు కూడా ఇచ్చేవారు అమ్మవారికి. అప్పటి నుండి ఇప్పుడు కూడా అదే ఆచారం కొనసాగుతుంది. ఈ కోటకు సంబంధించిన ఇది సైనిక నిఘా ప్రదేశం. ఈ కోటకు సంబంధించిన నిర్మాణం యొక్క రూపురేఖలతో కూడినది ప్రతిదీ కూడా ఒక చార్ట్ గీయడం జరిగింది. అది త్వరలో రాబోయే వీడియోలో కూడా మీకు చూపిస్తున్నా చూపిస్తాను. అంటే ఆ కాలంలో ఏ ఏ ప్రదేశంలో ఏ ఏ నిర్మాణం ఉండింది అన్నది మనం ఆ చార్ట్లో చూడొచ్చు. ఇది అత్తాకోడళ్ళ బావి. దీని వెనుకనే పంప్ హౌస్ అని చెప్పాను చూడండి, అదే ఉంటుంది. నాటి కాలంలో ఈ అత్తకోడళ్ళ బావిలో నీరు పుష్కలంగా ఉండేది. ఎంతటి వేసవి కాలం అయినప్పటికీ కూడా నీటి కొరత అనేది ఉండకపోయేది.
ఇప్పుడు ప్రస్తుతము నీరు ఏమాత్రం కూడా లేకుండా ఎండిపోయింది. వాడకము అనేది లేకపోతే అది యంత్రమైన ఇలాంటి కోనేరులైనా కూడాను పనికి రాకుండా అయిపోతాయి. ఇందాక చెప్పాను చూడండి, నీటిని సరఫరా చేసే పంపు హౌస్ నిర్మాణము ఇదే. నాటి కాలంలో ఏనుగుల ద్వారా ఆ నీటిని తోడి భూగర్భ గొట్టాల ద్వారా ఆయా గృహాలకు అంటే మందిరాలకు ఆ యొక్క నీటి సరఫరా చేసేవారు. ఈ కోటలో సైనిక రహస్య భూగృహాలు, కోట చుట్టూ ఉన్న ఆంజనేయ దుర్గం, పశ్చిమాన ఉన్న రాజ్య వీక్షణ ప్రదేశం, ఇలా ఎన్నో నిర్మాణాలు మనం చూడొచ్చు. కొన్ని నామరూపాలు లేకుండా సమసిపోతే మరికొన్ని నేలమట్టమై గుర్తించలేని స్థితిలోకి. ఇక ఉన్న కొన్నిటిని మాత్రం మీకు ఈ చిత్రంలో చూపిస్తున్నాను. ఇక రాణి కుసుమాదేవి విషయానికి వస్తే తను ఒక అందమైన శిల్పానికి మరో పేరు లాంటిది. పొడవాటి శరీరం, బంగారు రంగులో మెరిసే తనువు, కాటుక కళ్ళు, ఎర్రని పెదాలు, పొడవాటి నాసిక, ఒత్తైన శిరోజాలు, నిండైన ఎదలు, గుండ్రని ఉరులు, సన్నని నడుములో చక్కని నాభి, మల్లెపూల పరిమళం, పాల వెన్నెల్లాంటి పలు వరుసలు, ఇలా చెప్పుకుపోతే అక్షరాలు అరువు తెచ్చుకోవాల్సిందే ఆమె అందాన్ని వర్ణించడానికి. రాణి కుసుమాదేవి పైనే రాజ్యస్థాపనలో మొదటగా వెలిసిన వీధి పేరు కుసుమపేటగా నామకరణం చేశారు నిమ్మనాయుడు గారు. అది చిరస్థాయిగా నిలిచిపోయేలా నామకరణం చేయడం జరిగింది. ఇప్పుడు అదే కుసుమపేట కసుబగా, అక్కడ నుండి కస్బాగా మారిపోయింది. చూడండి, ఎంతటి అద్భుతమైన నిర్మాణాలు ఈరోజు మనము పరిపూర్ణంగా చూడలేకపోతున్నామే. ఇప్పుడు చూస్తున్నాం ఇంతైనా, మరి రాబోయే కాలానికి ఏం చూద్దామన్నా బాధ కలుగుతుంది. అంటే ఏమాత్రం కూడా రక్షణ చర్యలు లేకపోవడం వలన ఈ నిర్మాణాలు నేలమట్టమైపోతున్నాయి. ఇక మనం హవామహల్ అనే పేరు ఉంది దీనికి. రాజుగారి వీక్షణ ప్రదేశం. అప్పటి కాలంలో నిమ్మనాయుడు ఇక్కడ ఆసీనుడై ఉత్తరం నుండి దక్షిణం వరకు అర్ధచంద్రాకారంలో నగర వీక్షణ గావించేవాడు. అంటే ఆయా కోటల్లో ఆయా బుర్జుల్లో సైనిక పహారాన్ని గమనించడానికి ఉపయోగించేవాడు. ఇలా పాదాచారులు అంటే ఇక్కడ నుంచి ఎవరు వస్తున్నారని చూడడానికి కూడా ఇది వీలు పడేది. ఇప్పుడు ఉన్నట్లుగా అప్పుడు నగరం ఇంతగా వ్యాపించలేదు. గృహ నిర్మాణాలు కూడా ఆ విధంగా ఉండేవి కావు. అల్లంత దూరాన చూసినా కూడా ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అన్నది స్పష్టంగా అగుపించేది ఆ కాలాన. ఇది ఆంజనేయ దేవాలయం పైన మనం చూస్తున్నాం. అది చూడండి ఎంతటి నిర్మాణ శైలి అనేది. సూర్యోదయాన్ని చూస్తున్నాం. ఆ రోజు నేను ప్రొద్దునే రావడం జరిగింది. ఇందాక పైనుంచి చూసాం, ఇప్పుడు కింది నుంచి చూస్తున్నాం. అతిపెద్ద రాయికి అతిపెద్ద రాయికి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చెక్కించింది కూడా చూస్తున్నాం. ఈరోజు ఎంతో ఘన చరిత్రకు కారణమైన నిమ్మనాయుడు తన పేరుని సార్థకం చేసుకోవడానికి పడ్డ శ్రమ ఈరోజు చరిత్ర పుటల్లో ఎక్కడానికి సిద్ధంగా ఉంది. నిర్మల్లో ఉన్న ప్రతి కట్టడాన్ని ఈ విధంగా చూయించడం, దాని వెనుకున్న చరిత్రని వెలికి తీయడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇలాగే చూస్తూ ఉండండి, చూయిస్తూ ఉండండి. మీ యొక్క dhondi srinivas.